నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఎప్పట్లాగే ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఈ రెసిపీ కూడాను నిన్న మా అబ్బాయి తొందరగా, నాకు చాలా పని ఉందని చెప్పాను కదండి. మా అబ్బాయి ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత కాసేపు కూర్చొని నేను నా కోడలు ముచ్చట్లాడి తర్వాత మేము నేను నా వంటలోకి వచ్చానండి. అది అంతా కలిపి పెడితే లెంగ్త్ ఎక్కువైపోద్దని నిన్న పూజ వరకే పెట్టానండి. ఈ మనం స్వయం పాకం గురించి వివరించి అంతవరకే పెట్టాను. ఇప్పుడైతే ఈ కూరలో కూర చేస్తూ కొన్ని కొన్ని విషయాలు మీతో మాట్లాడుతూ, అంటే నేను ప్రాసెస్ చేసుకుంటున్నాను, అవన్నీ కట్టింగు అవన్నీ చేస్తున్నాను కదండి. అప్పుడు మా కోడలు నేను మాట్లాడుకుంటూ చేసుకుంటున్నాం. ఇట్లాగే నా విషయాలు కూడా మీకు కొన్ని చెప్దామని చేస్తున్నానండి. ఇప్పుడైతే నేను కర్రీ సోమవారం నుంచి శుక్రవారం దాకా అయితే నేను ఎక్కువ చేస్తానండి కర్రీ. ఎందుకంటే మా అబ్బాయి లంచ్ ప్యాక్ కానీ, మా కోడలు లంచ్ ప్యాక్ కానీ ఒక బాక్స్ ఎక్స్ట్రా పంపిస్తానండి. ఆఫీస్లో వాళ్ళు వీళ్ళ బాక్స్ కోసం ఎదురు చూస్తుంటారు. అంటే వాళ్ళకి మన కూరలు అంటే చాలా ఇష్టం అండి. ఆ కూరలు వాళ్ళకి నచ్చినందువల్ల మా ఒక సపరేట్గా ఒక బాక్స్ వాళ్ళకి పంపిస్తాను కాబట్టి కర్రీస్ కూడా ఎక్కువ ఉండాలి కదండి బాక్స్లోకి, అందుకని ఎక్కువే పంపిస్తాను. వాళ్ళు మెచ్చుకొని చెప్తుంటే వీళ్ళెంత హ్యాపీగా వచ్చి నాకు చెప్తారంటే కర్రీ గురించి, వాళ్ళు ఇట్లా అన్నారు ఇట్లా అన్నారు అంటుంటే మా పిల్లలకే కాదండి నాకు కూడా ఇంకా సంతోషంగా ఉంటుంది. అప్పుడు ఇంకొంచెం ఎనర్జీ వచ్చి ఇంకా బాగా చేసి వాళ్ళకి పంపించాలన్నా హ్యాపీగా ఉంటుందండి. ఎవరికైనా ఉంటుంది కదండి అట్లాగా. మనం చేసిన వంటలు నచ్చితే, వాళ్ళు మెచ్చుకుంటే, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయితే మనం అంతకన్నా డబల్ ఫీల్ అవుతాం కదండి హ్యాపీగా. అందుకని నేను మీకు ఇవన్నీ చెప్తున్నానండి. ఇచ్చుటలో ఉండే హాయి వేరెచ్చటను లేనే లేదు అయ్యానని పాట ఉందండి, పాత పాట. అట్లాగా మనం కూడా ఎవరికైనా ఒకరికి పెట్టే దాంట్లో ఉండే అంత హ్యాపీనెస్ దేంట్లో ఉండదండి. అందుకని చెప్తున్నానండి. ఇప్పుడైతే నేను క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నాను కదా, మీరు కావాలనుకుంటే అన్నీ సగం సగం వేసుకొని, లేదంటే అంటే నేను చేసేది ఒక ఏడెనిమిది మెంబర్స్కి అనమాట. మీరు కావాలనుకుంటే మీ మీ ఇంట్లో ఉండే వాళ్ళని బట్టి మీరు చెయ్యండి. నేనైతే ఇప్పుడు అరకిలో వంకాయలు తెప్పించానండి గుత్తి వంకాయ కూర చేయడానికి. ఈ అరకిలో వంకాయల్ని కట్ చేసుకుని ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటున్నాను ముందు. తర్వాత అవి ఉప్పు నీళ్ళల్లో వేసిన తర్వాత ఇక అన్నీ ఏమేమి దాంట్లో కావాలో అవన్నీ నేను చూపిస్తానండి. ఇప్పుడు చూడండి, ఈ ప్లేట్లు అన్నీ పెట్టున్నాను. గురువారం రోజు టెంకాయ కొట్టాను కదండి, సమయానికి పచ్చి కొబ్బరి కూడా ఉన్నింది, అది కూడా తీసుకున్నాను. మూడు చిన్న టమాటాలు తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి పెట్టుకొని, కొత్తిమీర, కరివేపాకు, వంకాయలు అరకిలో అండి. ఎప్పుడు ఫ్రెష్గా వచ్చాయండి, వర్షం వల్ల ఏమో మరి పుచ్చులు ఉన్నాయి కాబట్టి అవన్నీ కట్ చేసేసుకొని నీట్గా చేసి పెట్టుకున్నాను. మిరపకాయలు చూడండి, ఒక పది మిరపకాయలు ఎండు మిరపకాయలు, అంటే కారం వెయ్యం కదా అందుకని ఎండు మిరపకాయలు, ఒక చిన్న ఒక గింజంత చింతపండు, చెక్క మొగ్గ ఇలాచి అన్నీ రెండు రెండుగా తీసుకున్నాను. సోంపు ఒక రెండు పించెస్ తీసుకున్నాను. పచ్చిశనగపప్పు ఒకటిన్నర పిడికెడు, వేరుశనగ గుళ్ళు ఒకటిన్నర పిడికెడు, ఒక చిన్న ముక్క కొబ్బరి ముక్క, ఇంతేనండి. దాంట్లో మసాలాలు అవి, జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక స్పూను. ఇక అంతేనండి. ఇక నేను అన్నీ ఒక్కొక్కటి వేస్తుంటే మీరు చూస్తూ ఉండండి. ఇక ఇప్పుడైతే ఫస్ట్ ఒక్క స్పూన్ ఆయిల్ వేసేసుకొని అందులో పచ్చిశనగపప్పు ముందేసానండి. ఒకటిన్నర పిడికెడేసాను. అంటే ఫిఫ్టీ గ్రామ్స్కి లోపలే ఉంటాయండి. మీరు చూస్తే ఫిఫ్టీ గ్రామ్స్ లోపలే ఉంటాయి. అంటే ఒక చిన్న గరిటెడు. ఇప్పుడు ఇవి కూడా అంతేనండి, ఒకటిన్నర పిడికెడు. ఆ చేత్తో కొలత మీకు అర్థమవుతుంది కదా అని చెప్తున్నానండి. ఇప్పుడు అంతవరకు పప్పులేసాను. ఇక ఇవి కొంచెం కలర్ మారేదాకా పచ్చిశనగపప్పు కొంచెం వేగాక తర్వాత వేరుశనగ గుళ్ళు వేసుకుందాం. తర్వాత హోల్ గరం మసాలా, రెండు లవంగాలు, రెండు ఇలాచి, ఏల ఏలక్కాయలు అంటారు కదండి అది, రెండు పట్ట అంటే చిన్న ముక్క పట్ట, సోంపు వచ్చి రెండు పించెస్ అంటే ఒక పది గింజలు ఉంటాయి అంతేనండి. వీటి వరకు వేసుకొని వేయించుకుందాం. ఇక ఇవి కొంచెం వేగాక తర్వాత మనం కొబ్బరి ఉందండి, చిన్న ముక్క సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మిక్సీకి పడాలి కదండి. ఇక చింతపండు, ఈ చింతపండు అయితే మనకి కూర టేస్ట్ రావాలా అనుకుంటే ఈ చింతపండు ఖచ్చితంగా వేసుకోవాలండి. అది వేసుకోకపోతే టేస్ట్ రాదు గుత్తి వంకాయకి. అందువల్ల ఇప్పుడు ఈ మిరపకాయలన్నీ తుంచి పెట్టుకున్నాను, పది మిరపకాయలు. ఇవి కూడా చింతపండుతో పాటేసి వేయించుకుంటున్నాం. అన్నీ పొడి పొడిగా వస్తుందండి వేయించుకుంటే. ఇక వన్ బై వన్ అంటే ఇంక నా కొబ్బరి వేయాలండి. పచ్చి కొబ్బరి కదా, ఆ కొబ్బరి కూడా అందులోనే వేసి వేయించుకుందాం. ఇక అది కూడా కొంచెం పచ్చితనం పోయేదాకా వేయించేసుకొని ఇప్పుడు కరేపాకు ఆ మసాలాలోనేనండి, మనం సపరేట్గా ఇంకేం వేయం కాబట్టి అందులోనే ఈ కొత్తిమీర కూడా వేసి వేయించేస్తున్నాను. ఇంకా అన్నీ స్టఫ్ చేసి పెట్టుకుంటాం కాబట్టి అందులోనే వేయించేసుకోవచ్చు. మిగతా ఏమన్నా మిగిలితే కాస్త వాటర్ కలుపుకొని వేసేసి ఉడికించుకున్నామంటే అది గ్రేవీగా వస్తుందండి. ఈ పప్పులన్నీ కూడా ఉడికినప్పుడు ఉబ్బుతాయి కదండి, మసాలా ఎక్కువ అవుద్ది. మసాలా అంటే గ్రేవీ ఎక్కువ అవుద్ది. ఈ గ్రేవీ ఎక్కువైనందువల్ల మనకి రాత్రికి చపాతీలోకి, రోటీలోకి కూడా మనకి ఇంట్లో పనికొస్తుంది. ఎవరైనా అడిగినప్పుడు కూడా పెట్టడానికి బాగుంటుంది. తర్వాత ఇట్లాగా ఆఫీస్కి పంపించేదానికి అంతేనండి.
ఇప్పుడైతే అన్నీ వేయించేసుకున్నాక ఒక బౌల్‌లోకి తీసుకుంటున్నానంతా ఇవంతాను. తర్వాత మళ్ళా కాస్త ఆయిలేసేసుకొని ఒక రెండు మూడు స్పూన్లేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇప్పుడైతే మిక్సీ జార్‌లో ఉప్పేసుకుంటున్నానండి కూరకు సరిపడినంత ఒకేసారి. ఈ ఆనియన్స్ చూడండి ఒక బౌల్‌కి తీసుకున్నాను. అవి కొంచెం వేగాక అందులో టమాటాలు కూడా ఏసి వేయించుకుంటాను. ఈరోజైతే నేను ఇప్పుడు చూడండి పసుపు కూడా ఆ మిక్సీ జార్‌లోనే ఏసుకున్నాను. ఒక పావు స్పూన్ ఏసుకున్నాను. ఇక ఈ ఆనియన్స్ కొంచెం వేగాక టమాటాలు కూడా ఏసుకుందాం అందులో. జింజర్ గార్లిక్ పేస్ట్ చెప్పాను కదండీ! ఇది కూడాను కొంచెం పచ్చివాసన పోయేటట్టు వేయించుకుందామని ఆనియన్స్‌లోనే వేశాను. ఇవన్నీ వేయించినా కూడాను అన్నీ మళ్ళా మిక్సీకేస్తానండి. ఇక టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా! ఇవి కూడా వేయించేసుకుందాం. అంతే. అన్నీ వేయించేసుకొని ఒక్కసారిగా ఇది ఆహ్, పప్పులు అన్నీ కలిపి మిక్సీకి పట్టేసుకుందాం. ఆరిపోయిన తర్వాత మాత్రమే మిక్సీకి పట్టుకుందామండి. ఇక ఇందులో ఏం యాడ్ చేయబడలేదండి. ఇక మనం కర్రీ స్టఫ్ చేయడం, ఆయిల్‌లో వేసుకోవడం అంతేనండి. ఈజీ. ఈ కర్రీ గుత్తి వంకాయ అంటేనే చాలా ఈజీ కర్రీ అండి. కాకపోతే అన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి ఐటెమ్స్ అన్నీ. దాంట్లో ఏమేమి వేయాలి మనం అనేయి. ఇక నేను ఉప్పు నీళ్ళల్లో అయితే అవి ఆరాలి గదండీ! అది తీసి పక్కన పెట్టేసేసుకొని, ఈ ఉప్పు నీళ్ళల్లోంచి వంకాయలన్నీ పక్కకు తీసుకొని, దాంట్లో హ్మ్. ఇప్పుడు చే మిక్సీ పట్టుకున్న స్టఫింగ్ అంతా పెడతానండి. ఆ స్టఫింగ్ చూపిస్తాను చూడండి మిక్సీకేసుకున్నాక. ఇట్లాగుందండి. ఇట్లాగొచ్చిన తర్వాత దాన్ని అట్లాగే అంతా వంకాయల్లో పెట్టేసేసుకొని నాలుగుగా చీరి వంకాయల్ని మధ్యలో పెట్టుకుందాం. కొంచెం పెద్దయయితే ఆరుగా చీరుకుంటే బాగా ముక్కలకంతా ఈ ఉప్పు, కారం అంతా స్పైసెస్ అంతా పట్టద్ది కాబట్టి అట్లా పెట్టుకుందాం. మనకి ఈ పెట్టడం అంతవరకే పనండి. పెద్దగా ఏం పని లేదు. అవి గుర్తుపెట్టుకోవడం ఒక్కటే. ఇక ఆయిలయితే బాండెట్లో పెట్ వేసేసుకొని, ఈ గుత్తి వంకాయకి ఆయిల్ ఎక్కువ కావాలి కదండీ కొంచెం. అందువల్ల నేను ఎక్కువే ఏసాను. ఎప్పుడూ మనం చేసుకుంటాం కదా! డైలీ చేసుకోం కదండీ. అందువల్ల కాస్త ఆయిల్ ఎక్కువే ఏసాను. ఇక ఈ వంకాయలన్నీ ఇట్లాగే పెట్టి మనం కాస్త సిమ్‌లో పెట్టేసేసి, ఆ మూత పెట్టేసామంటే, ఆ లిడ్ పెట్టేసిన తర్వాత ఇకన ఒక ఐదు నిమిషాల పాటు మనం వదిలేసేస్తే అది లోపల లోపలే ఉడికిపోద్దండి. ఆల్రెడీ మనకు మసాలా అంతా ఉడికిందే గదండీ! ఇంక పైన కాయ గూడా ఉడకాలంటే ఒక ఐదు నిమిషాలు సిమ్‌లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. మళ్ళా లిడ్ తీసేసి, మళ్ళా వాటిని తిప్పుకొని ఇంకొకసారి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. అంతేనండి, అయిపోయింది కూర. ఇంకా మనకి గ్రేవీ కోసంగా మిగిలిన మి ఇది మిక్సర్ ఉంది గదండీ! అంటే ఆహ్, మనం మసాలా పట్టి పెట్టుకున్నాం గదా! దాంట్లో కాస్త వాటర్ కలిపేసేసుకొని, అవి పోసేసుకుంటే అంతేనండి, ఈజీ కర్రీ అయిపోయింది. ఇది ఒక రెండు నిమిషాలు ఉడికితే అంతా దగ్గరకొచ్చేస్తదండి. ఆ కాయలో స్టఫింగ్ అట్లాగే ఉంటది.
ఈ పక్కనుండే గ్రేవీ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ప ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకొని దించేసేయడమే, అంతేనండి. ఇక నిన్న గాండ్ల అమావాస్య కదండి. ఆ అమావాస్య సందర్భంగా మామూలుగా ప్రతి నెల అయ్యవారికి ఇచ్చేటట్లుగానే స్వయం పాకం తీసుకుపోయి గుడికి పోయి వచ్చాను కదండి. ఆ వీడియోని అయ్యవారికి ఏమేమి ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి అనేది, ఏం వస్తువులు ఇస్తాము అనేది వీడియోగా పెడతానండి రేపు వీడియోలో. ఈ రోజుకైతే ఉంటానండి. ఈ వీడియో చూసి మీకు నచ్చితే నాకు ఒక కామెంట్ పెట్టి లైక్, షేర్ చేస్తారని అనుకుంటున్నానండి. ఈ రోజుకైతే ఉంటానండి.